RTI, right to information చట్టం, ప్రజల హక్కులు తగ్గిపోతున్నాయా? 2005లో Right to Information Act (RTI) enact అయింది. ఇది ప్రతి భారతీయుడికి ప్రభుత్వంపై పర్యవేక్షణ హక్కు ఇచ్చింది. ఈ చట్టం dwara మనం ప్రభుత్వం yokka decisions, government schemes, ఖర్చులు, ఇంటర్నల్ ప్రాసెస్ గురించి తెలుసుకోవచ్చు. ఇంతవరకు RTI కారణంగా కరప్షన్ స్కామ్స్, మిస్మేనేజ్మెంట్ సిచ్యువేషన్స్ బయటపడ్డాయి. అకౌంటబిలిటీ పెరిగింది. 2020-23 మధ్య RTI చట్టంలో కొన్ని మార్పుల వల్ల RTI చట్టం ప్రభావం తగ్గిపోవటం ప్రారంభమైంది. ఎటువంటి మార్పులు జరిగాయి? mukyamga rendu marpulu jarigaye. RTI functional department Chief Information Commissioners and Information Officers Authorities తగ్గించబడ్డాయి. వీరికి enforcement and penalties impose చేసే పవర్ తగ్గిపోయింది. దీని ఫలితంగా RTI staff తప్పుగా information deny చేసినా CIC and Information Officers స్టాఫ్ని question చేయలేరు. సెకండ్, sensitive and కాన్ఫిడెన్షియాలిటీగా category చేయటం. Government records, internal memos, financial details sensitive అని classify చేసి పబ్లిక్ యాక్సెస్కి బ్లాక్ చేశారు. ఫలితంగా గవర్నమెంట్ స్కీమ్స్, tenders గురించి information ఇవ్వటం తగ్గింది. RTI response time ఇంతకు ముందు 30 నుంచి 60 రోజుల్లో information అందేది. ఇప్పుడు నెలలు టైం పడుతుంది. ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో RTI applications rejections and delays జరుగుతున్నాయి. Efforts to restore the glory. Civil society activists like NGOs, journalists through courts and protests dwara restore చేయటానికి ప్రయత్నిస్తున్నారు. RTI కేవలం చట్టం కాదు, మన హక్కు, ప్రజాస్వామ్య సాధనం. దాన్ని వీకెన్ చేయటం అంటే కరప్షన్ అండ్ ఇన్ఎఫిషియన్సీ పెరగటమే. RTI లేకుండా ప్రభుత్వ డిసిషన్స్ను మనం పరిశీలించలేము.